అందరికీ నమస్తే. స్వీట్ షాప్లో మనకి స్వీట్స్ దొరుకుతూ ఉంటాయి కదండి, అలాంటి టైప్ స్వీట్స్ చేశాను. దీనికి 2 కప్పుల ఎండు కొబ్బరి పొడి తీసుకున్నాను. మనకి ఎండు కొబ్బరి పొడి దొరుకుతుంది కదా, అది తీసుకున్నాను 2 కప్పులు. మనం ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతోటి మనము క్వాంటిటీ అనేది కొలత తీసుకోవాలి. దీన్ని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. మరి మెత్తగా కాదు, కొంచెం మెత్తగా పట్టుకోవాలి. చూడండి ఈ విధంగా కొబ్బరి పొడి కూడా ఇలాగ మెత్తగా పట్టేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా దీనికి నేను ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతోటి 1 కప్పు జీడిపప్పు తీసుకున్నాను. దీన్ని కూడా మంచిగా మెత్తగా పలుకులు, ఎటువంటి పలుకులు లేకుండా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిని కూడా ముందుగా కొబ్బరి పట్టుకున్నాం కదా, దాంట్లోకి కలిపేసుకోవాలి. తర్వాత షుగర్ తీసుకోకుండా నేను మనకి కలకండ ఉంటుంది కదా, కలకండ తీసుకున్నాను. ఒకవేళ కలకండ లేకపోతే షుగర్ అయినా తీసుకోవచ్చు. నేను ఒక కప్పు తీసుకొని మిక్సీ పట్టానండి, కానీ క్వాంటిటీ అనేది సగం వేసాను స్వీటు. మిగిలిన సగం స్వీట్ కోసం నేను మిల్క్ పౌడర్ వేసాను. సగం షుగరు, సగం మిల్క్ పౌడర్, సగం కంటే కొంచెం ఎక్కువ మిల్క్ పౌడర్. ఇప్పుడు అంతా మంచిగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి ఒకసారి. ఎటువంటి ఉండలు లేకుండా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. జీడిపప్పు కానీ జీడిపప్పులు పలుకులు లేకుండా మెత్తగా పట్టుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం పాలు వేసుకుంటా ఇలాగా కలుపుకోండి. ఒకటేసారి ఎక్కువ వేసుకోకండి. ఒకటేసారి ఎక్కువ వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే షుగర్ ఉంటుంది కదా, షుగర్ వల్ల మెల్ట్ అయిపోయి అంతా మెత్తగా అయిపోతుంది అనమాట, జోరు అవుతుంది. కాబట్టి కొంచెం కొంచెం పాలు వేసుకోవడం వల్ల మనకి తెలుస్తుంది అనమాట ఎంత పాలు యూజ్ చేయాలి అనేది. ఒకటిసారి ఎక్కువ వేసుకుంటే జోరు అయిపోతుందండి, అందుకని మీరు కొంచెం కొంచెం పాలు వేసుకోండి. చూడండి కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలాగా చేత ముద్ద కడితే ముద్ద అయ్యేలాగా ఉండాలి. ఇంకా ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనము చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చేతికి ఎటువంటి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే దీంట్లో కొబ్బరి వేసాం కదా, కొబ్బరిలోంచి ఆటోమేటిక్గా నూనె అనేది వచ్చేస్తుంది. చూడండి చేతికి మీకు చూస్తుంటేనే కనిపిస్తుంది, కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది కదా, మనం మిక్సీ పట్టినప్పుడు ఆటోమేటిక్గా కొంచెం అనేది వచ్చేస్తుంది మనం కలిపినప్పుడు. ఇలాగా మంచిగా ముద్దలు కట్టేసుకోండి రౌండ్గా. అన్నీ ఇలాగనే చేసుకోవాలి మొత్తం. అంటే మనకి బాల్స్ మన సైజ్, మనకి ఇష్టమైన సైజ్ చేసుకోవచ్చు. అంటే స్వీట్ కొంతమంది లావు చేసుకుంటారు, కొంతమంది సన్నగా చేసుకుంటారు, కాబట్టి మన ఇష్టం. బాల్స్ అనేవి సన్నగా లేకపోతే లావుగానా అనేది చేసుకోవాలి, మన ఇష్టం. తర్వాత నేను ఇలాగా కొబ్బరి పొడిలో, ఎండు కొబ్బరి పొడిలో కొంచెం ఎల్లో కలర్ కలిపాను, ఫుడ్ కలర్ అనేది. ఇది ఆప్షనల్ అండి, ఫుడ్ కలర్ అవసరం లేదనుకుంటే మనం డైరెక్ట్ వైట్ కలర్ కొబ్బరి పొడి వేసుకొని కలుపుకోవచ్చు, అంటే ఇట్లా అప్లై చేసుకోవచ్చు. ఓన్లీ వైట్ కలర్ కొబ్బరి పొడి. కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం నేను ఎల్లో కలర్ వేశాను. ఇలాగ అన్నిటికీ అప్లై చేసుకున్న తర్వాత చాకుకు కొంచెం గ్రీన్ కలర్ అప్లై చేసి ఫుడ్ కలర్ అనేది ఇలాగ కట్ చేశాను. అప్పుడు ఏమవుతుందంటే కొంచెం కలర్ఫుల్గా గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా మిడిల్లో, అలాగా చేశాను. చూడండి నేను చూపించిన విధంగా ఇలా కట్ చేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుంది.
మనకి ఏదో ఒక ఫ్రూట్ లాగా అనిపిస్తుంది అనమాట ఇలా కట్ చేసుకోవటం వల్ల. ఈ ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మనకి ఇష్టమైతేనే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత మిడిల్లో ప్లెయిన్గా ఉందని కొంచెం పింక్ కలర్ ఫుడ్ కలర్ పెట్టాను. ఇంతే అండి. Thank you for watching. మీకు ఈ రెసిపీ అనేది ఎలాగ ఉందో నచ్చితే ప్లీజ్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, పండగలకి చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, చూడడానికి కూడా చాలా రుచిగా ఉన్నాయి, అలాగే తినడానికి కూడా చాలా రుచిగా ఉంటాయి. Thank you for watching. Please support my channel. Bye bye.